కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో తెలంగాణ రాష్ట్రానికి తీవ్ర అన్యాయం జరిగిందని కాంగ్రెస్ పార్టీ నాయకులు మండిపడ్డారు. కేంద్ర బడ్జెట్లో తెలంగాణ రాష్ట్రానికి జరిగిన అన్యాయానికి నిరసనగా మేడ్చల్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రమణారెడ్డి, మేడ్చల్ మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీనివాసరెడ్డిల ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మేడ్చల్ పట్టణంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద జాతీయ రహదారిపై ధర్నా నిర్వహించారు. అనంతరం దేశ ప్రధాని నరేంద్ర మోడీ దిష్టిబొమ్మను దహనం చేసి కేంద్ర ప్రభుత్వానికి, ప్రధాని నరేంద్ర మోడీకి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ కేంద్రంలో పాలిస్తున్న బీజేపీ ప్రభుత్వం ఎప్పుడూ తెలంగాణపై సవతి తల్లి ప్రేమ చూపిస్తుందన్నారు. బీజేపీ పార్టీకి సంబంధించిన ఎనిమిది మంది ఎంపీలను తెలంగాణ రాష్ట్ర ప్రజలు గెలిపిస్తే బడ్జెట్లో తెలంగాణకు అన్యాయం చేశారన్నారు. బడ్జెట్ విషయంలో తెలంగాణ బీజేపీ ఎంపీలు ఏం చేస్తున్నారని, ప్రజలకు ఏం సమాధానం చెప్తారని ప్రశ్నించారు.
మన తెలంగాణకు నిన్న జరిగిన బడ్జెట్ సమావేశంలో దగా జరిగింది. మన కేంద్ర ప్రభుత్వము మనల్ని దగా కోరు తెలంగాణకు ఒక రూపాయి ఇచ్చిన దాఖలా లేదు. మనకు మన తెలంగాణ వాళ్ళకి ఏం అన్యాయం చేసింది? మరి ఇక్కడ ఉన్న మంత్రులు ఏం అడుగుతలేరా? మరి నాకు అంటే కిషన్ రెడ్డి కానీ బండి సంజయ్ కానీ మరి వాళ్ళు తెలంగాణకు ఏమి బడ్జెట్ నిధులను తీసుకొచ్చే ఆలోచన లేరా? మరి తెలంగాణలో ఎట్లాంటి వాళ్ళకి ఎట్లాంటి ఆస్కారం అడగడానికి ఏం లేదని వాళ్ళు వెంటనే రాజీనామా చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
బడ్జెట్ ప్రవేశపెట్టిన నిర్మలా సీతారామన్ గారికి వ్యతిరేకంగా ఈరోజు మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ, మండల కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో ఈరోజు ప్రధానమంత్రి దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. మళ్ళీ ఈరోజు బడ్జెట్లో ఒక నయా పైసా కూడా తెలంగాణకు బడ్జెట్లో పెట్టలేడు. దానికి నిరసనగా మళ్ళీ తెలంగాణ ప్రజలు నరేంద్ర మోదీ గారి మీద ఎన్నో ఆశలు పెట్టుకొని మరి కాంగ్రెస్ పార్టీతో చరి సమానంగా ఎనిమిది సీట్లు పార్లమెంటు సీట్లు ఆయనకి ఇస్తే ఈరోజు ఏమిచ్చిండు తెలంగాణ కంటే గాడిద గుడ్డిచ్చినటువంటి పరిస్థితి ఈరోజు నెలకొన్నదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో కూడా మేము ప్రజాక్షేత్రంలోకి వెళ్ళి ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం చేస్తున్న నిరంకుశ వైఖరిని ప్రజలకు వివరిస్తామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.
నిర్మలా సీతారామన్ గారు మంత్రి గారు బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది.
మరి తెలంగాణకు ప్రధానమంత్రి మోడీ గారు మరొకసారి మొండి చేయి చూపించారు. మరి తెలంగాణ ఎప్పుడు కూడా మరి కేంద్రం ఎప్పుడు నిరాశనే ఉంటూ ఉంటుంది. మేము ఎప్పుడు అడిగినా కూడా తెలంగాణకు బడ్జెట్ లేకుండా పోతూ ఉంది. మన కేంద్ర మంత్రులు బండి సంజయ్ గారు, అలాగే కిషన్ రెడ్డి గారు కూడా ఏదైతే ఎన్నో మోడీ మోడీ గారు పెద్ద అన్నయ్య అనుకున్నాం, కానీ మా ముఖ్యమంత్రి గారు అందరి మంత్రులకు కూడా మాకు తెలంగాణకు నిధులు ఇవ్వమని అందరికీ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కానీ ఏది కూడా మరి నిధులు ఇవ్వకపోవడం శోచనీయం. మేము పెద్ద ఎత్తున మరి కేంద్ర ప్రభుత్వ వైఖరికి మేడ్చల్లో మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో, మున్సిపల్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నా చేపట్టడం జరిగింది. ఇది మేము తీవ్ర తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. తెలంగాణకు నిధులు వచ్చేదాకా కాంగ్రెస్ పార్టీ పోరాడుతూ ఉంది. జై కాంగ్రెస్.
పార్లమెంట్ బిల్లు ప్రవేశపెట్టడంలో తెలంగాణకు మొండి మొండి చేయి చూపెట్టడము ఎంత దారుణంగా అంటే, మోడీ గారికి మన తెలంగాణలో ఎనిమిది సీట్లు ఇచ్చారు. ఆయన ఏదో మనకు బాగు చేస్తాడని. తెలంగాణ ఏం పాపం చేసింది? ఎందుకు ఈరోజు మన కేంద్ర మంత్రులు ఇద్దరు ఉన్నారు బీజేపీ, వాళ్ళు ఏం చేస్తున్నారు మనకు? మన ప్రజలు, మన ప్రజానీకానికి తెలంగాణలో మనం ఏమన్నా అన్యాయం చేసినామా, ఏమన్నా తప్పు చేసినామా? వాళ్ళకు వాళ్ళకు కూడా బీజేపీ రావాలని ఎనిమిది సీట్లు ఇచ్చారు జనాలు. జనాలు తెలంగాణ ఏం ఏం తప్పు చేసింది? దానికి ఈరోజు మేడ్చల్ పట్టణంలో మండల్ కానీ మున్సిపల్ కానీ అందరము కాంగ్రెస్ పార్టీ నాయకులము, మీరందరూ తెలంగాణని.